అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి 28, 29, 30 తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు కాసేపు పనులన్నీ పక్కన పెట్టేసి వీడియో వినడం వల్ల మీకు ఈ జీవితంలో అంటే ఈ 3 రోజులలో జరిగేటువంటి మార్పులు చేర్పుల వలన మీ జీవితం మీద ఏ విధమైతే ఎఫెక్ట్ పడుతుందా, నష్టాలు ఏమైనా ఉన్నాయా, లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా, మీరు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, మీరు ప్రయాణాలేంటి, ఇవన్నీ కూడా మీరు వీడియోలో వివరంగా చెప్పబడతాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం వల్ల మరి కొంతమంది కుంభరాశి వ్యక్తులకు చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కుంభరాశి వారిది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభము అంటే నిండు కుండ. వీరి మనసు కూడా నిండు కుండలాగా ఉంటుందన్నమాట. అంటే ఎవరికన్నా పెట్టే కాడ కానివ్వండి, ఎవరికన్నా చూసే కాడ కానివ్వండి, వీరి మనసు కానివ్వండి, వీరి ఆలోచన విధానం కానివ్వండి, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే నిండు కుండ, నిండు కుండలాగా నీళ్ళు ఎలాగైతే ఉంటాయో ఆ నిండు కుండ ఏంటంటే తునకదనమాట. అంటే అటు ఇటు కదిలిపోదు. అలా కాకుండా సగమే నీళ్ళు ఉంటే ఏంటంటే నీరు మొత్తం కూడా కిందకి ఒలికిపోతూ ఉంటాయి అటు ఇటు కదిలి. కానీ వీరి మనస్తత్వం ఏమిటంటే అలా వెల్తీగా ఉండదు. వీరి మనస్తత్వం నిండుగా ఉంటుంది. ఏదైనా సరే వీరి ప్రేమ కానివ్వండి, వీరి కోపం కానివ్వండి, వీరి యొక్క చేసే పనుల్లో ఉన్నటువంటి అశ్రద్ధ కానివ్వండి, ఏదైనా సరే నిండు మనసుతో, నిండు ప్రేమతో నిండుగా కలిగి ఉంటారనమాట. వీరి ప్రేమను పొందాలి అంటే నిజంగా చెప్పాలి అంటే ఒక అదృష్టం అనేది రాసి పెట్టి ఉండాలి. మనం ఎలాగైతే కోపాన్ని తట్టుకోలేమో, ఎదుటివారు ఎవరైనా మన మీద కోపం చూపిస్తే తట్టుకోలేరు. అలాగే వీరి ప్రేమను తట్టుకోవడం కూడా ఎదుటివారు చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే వీరంతా భయంకరంగా ప్రేమిస్తారు. అంటే వీరి ప్రేమ చిన్న విషయం కానీ పెద్ద విషయం దాకా చిన్న చిన్న విషయాలు కూడా వీరేంటంటే వారు ప్రేమించే మానుకున్నటువంటి వ్యక్తుల మీద ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూసి మరి గమనించి వారిని ప్రతిదీ కూడా మాట్లాడడం, అడగడము, చేయడం, అవసరమైతే వాదన పెట్టుకోవడము, ఫైట్ చేసుకోవడము, ఇదంతా కూడా ఏంటంటే ప్రేమతో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ భార్యాభర్తల మధ్య ఈ కుంభరాశి భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారికి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే వీరిని కుంభరాశి వాళ్ళని చేసుకున్నప్పుడు అంటే వారి భాగస్వామి పొందడం అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. వారి యొక్క శ్రద్ధ, వారి యొక్క ప్రతి మాట కదలిక, ప్రతి ఆలోచన కూడా వారి యొక్క భాగస్వామి గురించి, వారి కుటుంబం గురించి, వారి సంతానం గురించి వీరు ఆలోచించే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వారి కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు చెప్పుకోవచ్చు. అయితే ఇట్లా ఏంటంటే జీవితంలో ఉన్నత స్థాయికి రావాలి, మంచిగా ఎదగాలని చెప్పేసి ఎంతో కృషి చేస్తూ ఉంటారు, ఎంతో పట్టుదలగా ఉంటూ ఉంటారు. కుంభరాశి వారు వచ్చేటప్పటికి ఈ 3 రోజులలో 2 రోజులు బాగా బిజీగా ఉంటారండి. అంటే మూడో రోజు కూడా బిజీగా ఉంటారు. కానీ కాకపోతే కాస్తంత ఫ్యామిలీతో అంటే పిల్లలతో అవ్వచ్చు, భర్తతో అవ్వచ్చు, భార్యతో అవ్వచ్చు, ప్రేమగా కాసేపు కూర్చోవడము, మాట్లాడుకోవడము, ఇట్లా కాస్త వారితో సరదాగా ఉండడము, వారు చేసేటువంటి పనులకు ముచ్చట పడడము, పిల్లలు చేస్తూ ఉంటారు కదా వాళ్ళ పనులకు ముచ్చట పడడము, లేకపోతే వారి భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వాళ్ళ మాటలకు కూడా మురిసిపోవటము, వారికి ఇష్టమైనటువంటి ఆహారం ఏదైనా వండి పెట్టడం కానివ్వండి, లేకపోతే మగవారైతే వండినవి తినడం కానివ్వండి, ఇట్లా కావాల్సినవి తీసుకురావడము కానీ, లేకపోతే ఇంకేదైనా సరదాగా బయటికి వెళ్ళడం కానివ్వండి, ఇట్లా ఏంటంటే కాసేపు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అలాగే వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని కూడా వండుకొని మరీ తింటారనమాట. వండించుకొనైనా సరే వండుకొనైనా సరే తింటారు. అంటే భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు. ఎక్కువగా నాన్ వెజ్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే సండేస్ వచ్చినా వీకెండ్స్ వచ్చినా సరే ఇలాంటి అప్పుడు కూడా ఎక్కువ నాన్ వెజ్ తెచ్చుకొని తింటూ ఉంటారనమాట. వీరికి మాంసాహారం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అయితే వీరికి మధ్య అనారోగ్యం అనేది ఇక తరచుగా రావటం వలన జరుగుతూ ఉంది. అంటే ఏదైనా మానసిక సరిగ్గా పరిస్థితి బాగాలేకపోవడం, టెన్షన్స్, ఒత్తిడి, అంటే ఊరికే ఊరికనే కోపం వచ్చి పెద్దగా అరవటము అవండి, ఏదన్నా కుటుంబ సభ్యులు చిన్న మార్పులు వచ్చినా కూడా తట్టుకోలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా తరచుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే మీ ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి అనేది పెట్టుకోవాలి. మాంసాహారాన్ని కొంచెం తగ్గించుకొని మీరు ఆ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, ఇలా మీరు ఆకుకూరలు కానివ్వండి, లేదా డ్రై నట్స్, నానబెట్టినటువంటి బాదం పప్పులు ఒక 5-6 కానివ్వండి, ఇలా కొంచెం ఆహారాన్ని మీరు తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే కనుక, ఎక్కువ శాకాహారం తీసుకున్నట్లయితే కనుక మీ ఆరోగ్యం అనేది బాగుంటుందన్నమాట. మార్పులు చేర్పులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా బాధపడుతున్నారు, వీటన్నిటిని గురించి కూడా మీరు శాకాహారం తినటము, అలాగే రాత్రి సమయంలో కూడా 7 గంటల కల్లా ఆహారాన్ని ముగించేసినట్లయితే మీకు మంచిది. అలాగే నీటిని కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. కాస్తంత కంటి నిండా కనీసం 7-8 గంటలైనా రోజు మొత్తంలో నిద్రపోవడానికి ప్రయత్నించండి. అలాగే కాస్తంత ధ్యానం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటూ ఉండడము, సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతత అనేది చేకూరుతుంది, మనోధైర్యం అనేది పెరుగుతుంది అన్నమాట. ఇలా ఈ వీరి మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. లేకపోతే అనారోగ్య సమస్యలు ఇంకా పెద్దవిగా మారి చాలా ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. ఇక మీరేంటంటే చాలా కష్టపడే జీవులండి. అంటే ఎప్పుడు కూడా మేము చేయాలి, కష్టం చేయాలి, కష్టం తగినటువంటి ప్రతిఫలాన్ని చూసుకోవాలి, డబ్బు ఉంటే దేనికి ఒకదానికి వస్తుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా తపన తాపత్రయం పడుతూ ఉంటారు కుటుంబ సభ్యుల కోసం. అలా కష్టం ఏంటంటే ఇష్టంగా చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లక్ష్మీదేవి వీరికి చేతిలో ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వ్యక్తులలో కోటేశ్వర్లు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, లేదా కటిక పేదవారు కూడా ఉండవచ్చు అండి. కానీ వీరి చేతులలో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ధనలక్ష్మి ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. డబ్బు అనేది ఎప్పుడు ఉంటుంది, అసలు లేదు అని చెప్పి చేతులు ఎప్పుడు కూడా ఒక్క రూపాయి బిల్ల కూడా లేకుండా మాత్రం ఉండరు. వీరి దగ్గర మాత్రం ఖచ్చితంగా డబ్బు అనేది ఉంటుంది. అంటే కాస్త కూస్తోనైనా సరే వీరు ఉంచుకుంటూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం అయితే వీరికి రాశి ప్రకారము అంటే నిండుకుండా నీళ్ళు అయితే ఎలాగైతే ఉంటాయో అలాగే వీరి దగ్గర కూడా డబ్బు అనేది ఎప్పుడు కూడా అలా ఉంటుందన్నమాట. అలాగే వీరు ఏంటంటే డబ్బు విషయంలో చాలా పిస్నారితనంగా ఉంటారు. ఎవరికి కూడా ఒక రూపాయి కూడా పెట్టడానికి ఇష్టపడరు. డబ్బు కాడ గట్టిగా ఉంటారు. ఎందుకు అంటే వారి గతంలో వచ్చేటప్పటికి డబ్బుకు సంబంధించిన ఎన్నో రకాలుగా బాధలు, అవమానాలు, ఇబ్బందులు అన్నీ కూడా అంటే అన్నిటిని కూడా చూసుంటారనమాట. ఎవరి దగ్గర కూడా వీరికి సహాయం అనేది దొరకలేదు. కాబట్టి వీరు డబ్బు విషయంలో మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తారు. వారి కుటుంబ సభ్యులకు తప్ప, వారి సంతానానికి తప్ప వారు ఎవ్వరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వడానికి కూడా వారికి అవసరం మనసు రాదని చెప్పుకోవచ్చు అనమాట. అంత గట్టిగా ఉంటారు. అయినా సరే వీరేంటంటే కాస్త ఏదైనా దాన ధర్మాలు చేయడానికి ముందుగా ఉంటారు. ఎందుకంటే వీరిలో జాలి మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్టుగా వీరి బిహేవియర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా చూడగానే కరిగిపోయి జనానికి ఏదో ఒకటి కాస్త పెడదాము చేద్దాము అని చెప్పేసి కాస్త దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా మీ జాతక పరంగా శని ప్రభావం అనేది చాలా తగ్గిపోయి మీకు మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. దానం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దానం మనకు 4 రకాలుగా కలిసి వచ్చేటువంటిగా చేస్తుంది. ఎవరికైనా మనం చేసుకునే 100 రూపాయలు, ఒక 10 రూపాయలు దానం ఇచ్చినట్లయితే ఆ దేవుడు మీకు అంత రెట్టింతలు మనకు ఇచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అలాగే మీకు ఏంటంటే కాస్త మీకు ఇష్టమైనటువంటి వారితోటి కాస్త ఫోన్లో మాట్లాడుకొని సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అంటే మీరు మనసుకు నచ్చి కాస్త మాట్లాడాలి అనిపించినటువంటి వ్యక్తులతోటి మనస్ఫూర్తిగా కాసేపు అయినా సరే, కాస్త రోజుకొకసారి అయినా సరే పలకరించి వీరు సంతోషంగా ఉండడం, తృప్తి పడడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే వీరు ప్రేమను పొందిన వారు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా సరే ఏంటంటే ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఏదైనా కనీసం ఒక చిన్న పలకరింపైనా సరే వారిని పలకరించి వీరు సంతోషంగా ఉండగలుగుతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇష్టమైన వారితో ఫోన్లో మాట్లాడి కాస్త సంతోషంగా ఆ మానసికంగా ఉన్నటువంటి కుటుంబ సమస్యల నుంచి అంటే స్ట్రెస్ నుంచి బయటపడి సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మీరేంటంటే ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అన్నటువంటి ఒక అవగాహన అనేది మీరు ఉంచుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి ఎంతోమంది మిత్రులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. అభిమానం కొంతమంది మీద మనం పెంచుకున్నప్పటికీ కూడాను మన వాళ్ళు కాదు అనుకున్నప్పుడు అలాంటి వారితో దూరం పెట్టేసేయండి, మనకు మంచిదన్నమాట. కాబట్టి మనకు గుర్తొస్తున్నారని అని చెప్పేసి ఎప్పుడు కూడా దూరమైనటువంటి బంధాలను మనం పలకరించడం అనేది మనం ఇప్పుడు ప్రస్తుత జీవితానికి మంచిది కాదు. కాబట్టి ఇది మీరు గుర్తు పెట్టుకోండి. ఇంకా మీరు ఈ 3 రోజులలో వచ్చేటప్పటికి కూడా కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు అంటే స్నేహితులతో ప్రతిదీ కూడా కాస్త నమ్మకంగా ఉంటే అన్నీ చెప్పుకుంటూ ఉంటారండి. చెప్పుకునే విషయం అవ్వచ్చు, చెప్పుకునే విషయం అవ్వచ్చు, ఏముందిలే అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారనమాట. అలా చెప్పటం వల్ల వీరికి ఏంటంటే మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. అలాగే ఇళ్ళల్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు మన ఇంట్లో వాళ్ళు మన మనుషులు అవ్వాలి, వారితో మనం కలిసి బ్రతకాలి. అలా కాకుండా కాసేపు ఉండిపోయే మనుషుల దగ్గర మనం ప్రతిదీ కూడా చెప్పుకుంటే మన ఇళ్ళల్లో వాళ్ళ ముఖాలని చూడలేము. వారు బయట వాళ్ళు ఎటు మన వాళ్ళు కాదు, ఇళ్ళల్లో వాళ్ళతో గొడవలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనం కాస్తంత గుట్టు అనేది ఉంచుకోండి. అలా కాకుండా ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు ఏముందిలే అన్న ఇది మీరు చెప్పేస్తారు, కానీ అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే ప్రతి విషయం అనేది మనకు నచ్చినది ఎదుటి వాళ్ళకు నచ్చాలనే రూల్ లేదు కదా. అందులో ఈ రోజుల్లో జనాలు ఏంటంటే మంచిలో కూడా చెడు వెతికేటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ చెప్పిన మిమ్మల్ని మంచిగానే కూడా అనుకోరు, మిమ్మల్ని కూడా తప్పుగానే అనుకుంటారు, వాళ్ళు తప్పుగా అన్న మిమ్మల్ని కూడా అనుకుంటారనమాట. కాబట్టి జనంతో చాలా జాగ్రత్త వరకు ఉండండి. ఇంకా మీకు డబ్బు ఎవరికైనా ఇచ్చి ఉంటే వారి దగ్గర నుంచి డబ్బు అనేది కొంచెం పెండింగ్లో ఉంటుందన్నమాట. రాదు, గబుక్కున చేతికైతే రాదు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కష్టపడితే వచ్చేటువంటి ఆ సొమ్మును మీరు ఈ మధ్యవర్తి చేతిలో పెట్టవద్దు. పెడితే మాత్రం మీకు రావడానికి చాలా సమయం పడుతుంది, ఒక్కొక్కసారి రాకపోవచ్చు కూడాను. కాబట్టి ఏదైనా డబ్బు వ్యవహారాల్లో మీరు చూసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు అనేటివి ఉండవు. ఎలాంటి అబ్బరికి అప్పుగా ఇవ్వద్దు, తప్పుగా తీసుకోవద్దు. జాగ్రత్తగా వాడుకుంటే మనకు ఖర్చులు అనేటివి తగ్గుతూ ఉంటాయి. వీరు చేసేటువంటి ప్రతి కష్టం వెనుక ఇంకొంచెం పట్టుదల పెట్టినట్లయితే మీ జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఈ 3 రోజులు వచ్చేప్పటికి ఒకరోజు ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ప్రయాణాలు మీకు సంతోషాన్ని ఇస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా దేవాలయంలో సందర్శించడం కానివ్వండి, గుడికి వెళ్ళడం కానివ్వండి, ఇలా ఏంటంటే కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మానసికంగా సంతోషంగా ఉంటారు, పుణ్యం కూడా వస్తుంది. అలాగే మీరు ఇంట్లో కూడా కాస్త దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం. మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాలు తగ్గాలి అంటే తప్పకుండా దీపారాధన చేయాలి. దీపం ఆరాధన చేసుకునేటప్పుడు దీపంలో ఒక ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలక్కాయని వేస్తే ఏంటంటే మీకు ధనాకర్షణ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా అరటి చెట్టు కానివ్వండి, రావి చెట్టు కాని అంటే దేవతా వృక్షాలు ఉంటాయి కదా, వాటికి కాస్త ఒక చెంబడి నీళ్లు పోయడము, ఆవు కాస్త కొంచెం అరటిపండు తినిపించడము, కాస్త కాకికి రోజు ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల చాలా వరకు కూడా దోషాలు అనేటివి ఏలినటి శని, అర్ధాష్టమ శనిని ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ 3 రోజులు మీకు అనుకూలంగా ఉందండి. విద్యార్థులకి, కుంభరాశి వారికి కూడా మంచిగా చదువుకొని వాళ్ళు అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారనమాట.
వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. కుంభరాశి వారి యొక్క వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యం, అనారోగ్యంతో బాధపడే వారికి కాస్త మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండి ఆరోగ్యం కూడా ఈ మధ్య కొంచెం బాగుంటుందని చెప్పుకోవచ్చు. మానసిక స్థితిలో మార్పులు చేసుకున్నట్లయితే గ్రహస్థితిలో మీరు ఏం చేయలేవండి. కాబట్టి మనసును ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకొని కాస్త ధ్యానం చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీ మానసిక స్థితి బాగుంటుంది. మీ ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దేనికి భయపడవద్దు, కంగారు పడవద్దు, అతిగా అనుమానించొద్దు, అతిగా ప్రేమించొద్దు, అతిగా మాట్లాడొద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగుండదు. రాజకీయ నాయకులకు బాగుంటుంది. అలాగే కోర్టు కేసులు కూడా మీరు తప్పకుండా అనుకూలిస్తాయి. మీకు రావాల్సిన సొమ్ము ఎక్కడన్నా సరే మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు 3 రోజులు ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. విలాసవంతమైన వస్తువుల కోసం కొంచెం ధనం ఖర్చు చేస్తారు. లక్ష్మీదేవి కటాక్షం మీ పైన ఉంటుంది. డబ్బుకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. అనుకోని ధనం కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈరోజు మంచి అభివృద్ధి, పురోగతి కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఫ్యాషన్, వస్త్రాలు, ఆభరణాలు, కళలు, వినోదానికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి లాభాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఖాతాదారుల నుండి, వినియోగదారుల నుండి మంచి స్పందన లభిస్తుంది. విద్యార్థులు తమ చదువును బాగా రాణిస్తారు. మంచి ప్రతిభ కనబడతారు. ముఖ్యంగా కళలు, సంగీతం, సాహిత్యం, నటన వంటి రంగాల్లో ఉన్న విద్యార్థులు విశేషమైన ఫలితాన్ని వస్తాయి. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. వినోద కార్యక్రమాల్లో, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని తమ చదువును కూడా సమర్థవంతంగా కొనసాగిస్తారు. వివాహితులైన వారికి మీ దాంపత్య జీవితం చాలా ఆనందంగా, ప్రేమగా, మాధుర్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం లేదా ఏదైనా రొమాంటిక్ ప్రదేశానికి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఒకరికొకరు సర్ప్రైజులు ఇచ్చుకుంటారు. ఇంట్లో పండగ వాతావరణం, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సంతాన సౌఖ్యం కూడా మీకు లభిస్తుంది. ప్రేమికులకు ఇది ఒక మధురమైన మరుపురాని రోజు. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామితో కలిసి సినిమాకి వెళ్ళడం, డిన్నర్కి వెళ్ళడం లేదా ఏదైనా విందులో పాల్గొనడం వంటివి చేస్తారు. మీ మధ్య ప్రేమ, ఆకర్షణ మరింత పెరుగుతాయి. మీ వివాహానికి సంబంధించిన పెద్దల నుండి అంగీకారం లభించే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. కుంభరాశి వారు ఈ సమయంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మానసిక ప్రశాంతత, పనుల్లో అనుకూలత కలుగుతాయి. ముఖ్యంగా మీ రాశికి అధిపతి అయినటువంటి శనీశ్వరుడు ప్రస్తుతం మీనరాశిలో అంటే మీ కుటుంబ వాక్కు ధనస్థానంలోనే సంచరిస్తున్నాడు. కాబట్టి ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులతో శనీశ్వరుడికి దీపం వెలిగించడం, కాకులకు ఆహారం పెట్టడం లేదా శని స్తోత్రాలు పఠించడం చాలా మంచిది. దీనివల్ల మాటలు జాగ్రత్త, కుటుంబంలో సఖ్యత, ఆర్థిక విషయాల్లో కొంత ఉపశమనం కలుగుతాయి. అలాగే రాహు ప్రభావం తగ్గడానికి దుర్గాదేవిని పూజించడం లేదా ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని రోజు కొన్నిసార్లు జపించడం వల్ల మేలు చేస్తుంది. ఎనిమిదో ఇంట్లో కేతువు సంచారం వల్ల కొన్ని ఆకస్మిక మార్పులు కూడా, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి పరిహారంగా ప్రతిరోజు మంగళవారం లేదా గణపతిని ఆరాధించటం, ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని జపించడం లేదా గణపతి అధర్మశేషం వినడం చాలా మంచిది. ఇది ఆటంకాలను తొలగించి మనోధైర్యాన్ని ఇస్తుంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం లేదా ఆదిత్య హృదయం పాటించడం వల్ల మనసు ప్రశాంతంగా, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కాబట్టి ఇలా గనక మీరు చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. అలాగే మీ ఇంటికి దగ్గరలో బంధువులు లేదా స్నేహితులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా కూడా ఉత్సాహంగా కూడా ఉంటారు. మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం రెండు కూడా బాగుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఈరోజు కొంచెం ఉపశమనం కలుగుతుంది. సృజనాత్మక పనులు లేదా మీకు నచ్చిన హామీల్లో పాల్గొనడం వల్ల మీకు మానసిక ఆనందం, సంతృప్తి లభిస్తాయి. మీరు పనిచేసే చోట కూడా మీకు ప్రతిభకు, కష్టానికి తగినటువంటి గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా కళలు, వినోదం, మీడియా, డిజైనింగ్, సృజనాత్మక రంగాల్లో కూడా పనిచేసే వారికి కూడా ఇది చాలా అద్భుతమైన రోజుగా పనిచేస్తుంది.